హైదరాబాద్లో బాలకృష్ణ ఇంటికి చేరుకున్నారట చంద్రబాబు. హైదరాబాద్లో నందమూరి బాలకృష్ణ ఇంటికి నారా చంద్రబాబు నాయుడు వచ్చినట్టుగా తెలుస్తోంది. సో మొత్తానికి వియంకులు చాలా రోజుల తర్వాత ప్రత్యేకంగా కలుసుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం వాళ్ళు కలుసుకున్న ఈ విషయాలు చూసి అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నందమూరి బాలకృష్ణ అలాగే ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ఎంతో చక్కగా అయితే మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. మరి రాజకీయానికి సంబంధించిన విషయంలో మరి బాలకృష్ణ, చంద్రబాబు చాలాసార్లు సంధించుంటారు. కానీ పర్సనల్గా రిలాక్స్గా వీకెండ్ని అలా ఇద్దరు కలిసి స్పెండ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అంటే కుటుంబ సభ్యులందరూ పర్సనల్గా కలిశారు. ఇది వరకు రాజకీయాలు, ప్రెస్ కాన్ఫరెన్స్లు, ర్యాలీలు, అలాగే పాదయాత్రలు, రథయాత్రలు అంటూ కలిశారు. కానీ సో మొత్తానికి వియ్యంకులు బాలకృష్ణ, చంద్రబాబు ఇద్దరు కలిసింది చాలా తక్కువట. అందుకే ఇప్పుడు చాలా రోజుల తర్వాత కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక చోటికి చేరి అందరూ గెట్ టుగెదర్ని ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ ఇంటికే మొత్తానికి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు అయితే వెళ్లారట. చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులందరితో కలిసి బాలయ్య నివాసానికి వెళ్లి అందరూ కాస్తంత రిలాక్స్ అయినట్టుగా తెలుస్తోంది. సో చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏపీకి సీఎంగా మారారు. సో కొద్ది నెలల క్రితం ఆయన జైల్లో ఉంటే మరి బాలయ్య కూడా ఎంతో ఇబ్బంది పడ్డారు. ఈ నేపథ్యంలో మళ్ళీ అన్ని కుదురుకుంటాయంటూ ఆనందం వ్యక్తం చేశారు. కాబట్టి ప్రస్తుతం వీటికి సంబంధించిన ఈ విషయం తెలిసి ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో అటు చంద్రబాబు, బాలయ్య కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో పంచుకోవడంతో తెలుగుదేశం కార్యకర్తలు, నందమూరి అభిమానులు కూడా ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తూ ఇలాంటి మళ్ళీ గెలుపు రావాలని కోరుకుంటున్నారు.